హలో ఎవ్రీవన్, కొత్తిమీర పుదీనా పచ్చడి ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. కొత్తిమీర పుదీనా ఒక కట్ట తీసుకోవాలి, 2 టొమాటోస్ తీసుకోవాలి, 10 పచ్చిమిర్చి తీసుకోవాలి. ముందుగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కాస్త హీట్ అయ్యాక అందులో మెంతులు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవాలి. కాసేపు వేగనిచ్చిన తర్వాత అందులోనే మనం కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా వేగనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని తీసుకోవాలి. టొమాటోస్ని కూడా బాగా కలపాలి ఒక 2 మినిట్స్. టొమాటో, కొత్తిమీర, పుదీనా డస్ట్ లేకుండా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. ఒక 5 to 10 minutes బాగా వేగనివ్వాలి, పచ్చి వాసన పోయే వరకు. ఇలా 5 to 10 minutes తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత అందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఒక 2 to 3 minutes బాగా ఉడకనివ్వాలి. తర్వాత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. మళ్ళీ పోపు కోసం కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని అందులోనే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. రెండు లేదా 3 ఎండు మిరపకాయలు కూడా వేసుకోవాలి. అందులోనే మీకు నచ్చితే సాల్ట్ కూడా వేసుకోండి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా మనం మిక్స్ చేసుకున్న దాంట్లో పోపుని యాడ్ చేస్తే సరిపోతుంది. కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి. బాయ్.